మమ గురు యోగానంద భారతి పాద పద్మములకు నమస్కరిస్తూ ఆత్మస్వరూపులకు ప్రియాత్మ బంధువులందరికీ కూడా నా ఆత్మ నమస్కారములు. సాధకులందరూ కూడా కొంతమంది కేసరి ముద్ర గురించి వివరించమని అడుగుతున్నారు. వారి కోసము ఇప్పుడు వీడియో చేసి పెడుతున్నాను, అందరూ కూడా గమనించండి. కానీ గురువు సమక్షంలో మాత్రమే ఈ కేసరి ముద్ర సాధన చేయవలసి ఉంటుంది. ఎందుకంటే కొంచెం పొరపాటు అయిందంటే మాటలు పోయే ప్రమాదం ఉంటుంది. అందరూ కూడా అర్థం చేసుకుంటారని భావిస్తున్నాను. ఇప్పుడు మనము కేసరి ముద్ర ఎలా చేయాలి, ఎన్ని దానికి క్రియలు ఉంటాయో ఇప్పుడు మనము తెలుసుకుందాం. మొట్టమొదటిగా నాలుకను ఒక 100 సార్లు అలా చేయవలసి ఉంటుంది. తర్వాత ఈ మధ్య వేలుతో నాలుక కింద నరాన్ని ఇలా నొక్కాలి వెనక్కి, అలాగా అలాగా. అది ఒక 100 సార్లు. మళ్ళీ ఇలా కొయ్యాలి మధ్యలో ఆ నాలుక కింద ఉండే నరాన్ని ఇలాగా ఇలా నాలుక పైకి పెట్టి అలా కొయ్యడం వల్ల ఆ చర్మం అనేది లెస్ అవుతూ వస్తుంది. ఫస్ట్ నొప్పి ఇస్తుంది, రక్తం కూడా వస్తుంది, మంట ఎగురుతుంది. అయినా మనము అలాగే ఓర్చుకొని మనం అలాగే డైలీ ప్రాక్టీస్ చేస్తే అది జోం పట్టిపోతుంది, మళ్ళీ నొప్పి అనేది ఉండదన్నమాట. తర్వాత నాలుకను పైకి అంగిటి కానిచ్చి ఎంతసేపు ఉండగలిగితే అంతసేపు నోరు ఎక్కువ తెరిచి ఉండాలి. అలాగా అదే ఒక 50 సార్లు. తర్వాత ఇలా అదే ఒక 50 సార్లు. తర్వాత అలాగా మళ్ళీ అలాగా మళ్ళీ రివర్స్.
అలాగా మళ్ళీ అలాగా మళ్ళీ ఒక పలసని బట్ట తీసుకొని నాలుకను గుంజాలి. ఇలాగ పట్టుకొని అలాగా మళ్ళీ పాలు పితికినట్లుగా పితకాలి. చూడండి, ఎలాగా మీరు డైలీ ఎర్లీ మార్నింగ్ బ్రష్ చేస్తారు కదా, అప్పుడు అలా చేస్తూ ఉండాలి. తర్వాత నాలుకను మీరు అయినంత ఎప్పుడూ కూడా లోనికి వెనక్కి రివర్స్ చేసి ఫోల్డ్ చేసి పెట్టుకుంటూ ఉండాలి. అభ్యాసం చేస్తూ ఉంటే ఈ క్రియలు చేస్తూ నాలుకను అలా వెనక్కి పెట్టుకుంటూ ఉంటే సాగుతుంది. అప్పుడు మనకు కేసరి ముద్ర త్వరగా వస్తుంది. సాత్విక ఆహారం తీసుకోవాలి. ఉప్పు, కారము, మసాలా, మటను, మాంసము, మందు ఇలాంటివి వాడితే రాదు కేసరి ముద్ర. నాలుక మందమైపోతుంది, అప్పుడు రాదు. పలసాగి కావాలి. పలసనైతే అప్పుడు మనకు కేసరి ముద్ర ఈజీగా వస్తుందన్నమాట. అందుకు కేసరి ముద్ర అలా సాధన చేసుకోండి. ఇలాగే ఎన్నికి కూడా బాగా మీరు అలాగా నొక్కుతూ ఉంటే అలాగా అంటారు కదా, అలా వెళ్ళిపోతుంది. వీడు నా మనవడు, అన్నీ నన్ను ఫాలో అవుతూ ఉంటాడు. వీడు యోగి అవుతాడు త్వరగా. 20 ఏళ్ళకి యోగిని చేస్తాను. అందరికీ ధన్యవాదములు.